నిన్న పోలీసు అమరవీరుల సంస్కరణ దినంలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలు, పోలీసులకు పూర్తి స్వేచ్ఛనిస్తున్నాం, శాంతి భద్రతల కంటే నాకు ఏది ముఖ్యం కాదు, సంఘ విద్రోహ శక్తుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించాలి. నవ్వద్దు, అట్లా ఇట్లానే సీరియస్గానే ఉంటాయి ఆయన చెప్పేటటువంటిది. ఇది ఈనాడు పెట్టినటువంటి హెడ్డింగ్. ఆంధ్రజ్యోతి, శాంతి భద్రతలపై రాజీ లేదు, పోలీసులకు ముఖ్యమంత్రి పిలుపు, అసాంఘిక శక్తులను ఏరిపారేయండి, సోషల్ సైకోలపై ఉక్కుపాదం, రాజకీయ ముసుగులో చిచ్చురేపేవారిని వదలొద్దు, వారు క్రిమినల్స్ కన్నా ప్రమాదకరం, వ్యక్తిగత గొడవలకు కులం రంగు, ఆర్థిక నేరాలకు మతం రంగు, ఫేక్ ప్రచారాలపై అలజడులకు కుట్ర, అటువంటి వారిని జైల్లో పడేయాలి, పోలీసుల త్యాగాలతోనే ప్రశాంతత, మీకు పూర్తి అధికారాలు ఇస్తున్నా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలు. చంద్రబాబు నాయుడు గారు మీరు చెప్పేటటువంటి మాటలకి చేసేటటువంటి పనులకి ఏమన్నా పొంతనుందా? సంఘ విద్రోహ శక్తులు మీరే. ఈరోజు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం, janasena, ఈ మీ పార్టీలు, మీ కూటమి ప్రభుత్వమే సంఘ విద్రోహ శక్తులుగా తయారైంది. ఒక ప్రభుత్వమే సంఘ విద్రోహ శక్తిగా తయారైతే ఈరోజు రాష్ట్రంలో హైకోర్టు ఎన్నిసార్లు మీకు అక్షంతలు వేసినా ఇదే పోలీసుల మీద వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరు, అనేక మంది మంచి వాళ్ళు ఉన్నారు వాళ్ళల్లో, ఎవరైతే కొంతమంది ఉన్నారో వాళ్ళ గురించి చెప్తా ఉన్నాం. రెడ్ బుక్ అనేటటువంటి రాజ్యాంగాన్ని అమలుపరుస్తూ ఎక్కడికక్కడ నడి రోడ్డు మీద హత్యలు జరుగుతూ ఉంటే నిమ్మకు నీరెత్తినట్టు చూస్తా. నిన్న కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జడ్పీటీసీని హత్య చేశారు. మొన్న అక్కడ కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి లక్ష్మీనారాయణని హత్య చేశారు. మీ తెలుగుదేశం పార్టీ వీరయ్య చౌదరిని మీ తెలుగుదేశం వాళ్ళే హత్య చేసినటువంటి పరిస్థితి. ఏదైతే janasena పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తను అక్కడ janasena హత్య చేశారని తెలుగుదేశం వాళ్ళు చేయించారని శ్రీకాళహస్తిలో నడుస్తున్నటువంటి అంశము. అదేవిధంగా మీకు చూస్తే తొమ్మిదేళ్ల బాలిక మచ్చుమర్రిలో నంద్యాల జిల్లా పదిహేను నెలలు అయింది, ఇప్పటికీ శవం దొరకలా. అమ్మాయిని అత్యాచారం చేసి హత్య చేస్తే ఏంది నువ్వు శాంతి భద్రతల గురించి ఇంకా మాట్లాడేది? శాంతి భద్రతలు గురించి ఎంత వరస్ట్గా ఉన్నాయి శాంతి భద్రతలు అంటానికి ఇది నిదర్శనం కాదా? హోంమంత్రి ఇక్కడ ఫెయిల్యూర్ అని చెప్పి సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చెప్తున్నటువంటి పరిస్థితి. డీజీపీ అనే అతను ఉన్నాడో రాష్ట్రంలో లేడో తెలియనటువంటి పరిస్థితి. ఈ మరి మీరు ఇచ్చే స్టేట్మెంట్లు రాజకీయ కుట్రలు, ఫేక్ ప్రచారంతో రాష్ట్రంలో చెడు వాతావరణం, సమాజంలో అశాంతి సృష్టించడానికి రాజకీయ ముసుగులో కొత్త కొత్త నేరాలు చేయడానికి వస్తున్నారు. రాజకీయ ముసుగులో నేరాలు చేసేటటువంటి చరిత్ర మీ తెలుగుదేశం పార్టీది. ఈరోజు ఆ ఫేక్ ప్రచారాలు చేసేటటువంటి వాళ్ళు మీరు. తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి అసలు ఒక మనిషి ఎవడన్నా మాట్లాడతాడా? ముఖ్యమంత్రిగా మీరు మాట్లాడారు. ఇది కదా సంఘ విద్రోహ శక్తి అనేది దాన్ని, ఇలాంటి వాళ్ళని కదా, మీలాంటి వాళ్ళని కదా. ఇంకొక ఆయన ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉండి జంతువుల కొవ్వుతో తయారు చేసినటువంటి లక్ష లడ్డుల్ని అయోధ్యకు పంపించారు. అవన్నీ ప్రధానమంత్రి అందరూ సుప్రీంకోర్టు న్యాయమూర్తులు అందరూ తినేశారనేటటువంటి ప్రచారం చేస్తే మీరందరూ కదా సంఘ విద్రోహ శక్తులు.
సారీ సంఘ విద్రోహ శక్తులు మీరు కదా, మరి మీలాంటి వాళ్ళ మీద కదా చర్యలు తీసుకోవాల్సింది. ఫేక్ ప్రచారాలు చేయటంలో మిమ్మల్ని మించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పులైపోయింది, రాష్ట్రం అడుక్కు తిందని చెప్పి, లేని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందని చెప్పి, మీ భూములన్నీ లాగేసుకుంటున్నారని చెప్పి, రంగులకు పద నాలుగు వేల కోట్లని, ఇలా రకరకాల దుష్ప్రచారాలు చేసి అసలు ఎంత దారుణమైనటువంటి ప్రచారాలు మీరు చేసింది. ఎక్కడో ముంద్రా పోర్ట్లో, గుజరాత్లోని ముంద్రా పోర్ట్లో డ్రగ్స్ దొరికితే తాడేపల్లికి ఆంధ్రప్రదేశ్కి లింక్ పెట్టి మీరు చేసినటువంటి ఫేక్ ప్రచారం. విజయవాడలో డ్రై ఈస్ట్ సారీ విశాఖపట్నంలో డ్రై ఈస్ట్ కంటైనర్ వస్తే అది డ్రగ్స్ కంటైనర్ అని చెప్పి ఎన్నికల ముందు మీరు చేసినటువంటి ప్రచారం, మామూలు ఫేక్ ప్రచారం మీరు చేసినటువంటిది. చిరంజీవి గారిని అవమానించపోయినా అవమానించామని చెప్పి మీరు చేసినటువంటి దుష్ప్రచారం ఎవడన్నా చేశాడా? సంఘ విద్రోహ శక్తులు మీరు ఈరోజు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య రాష్ట్రంలో విధ్వంసం జరిగింది, అన్ని వ్యవస్థలు పతనావస్థకు వచ్చాయి, వీటిని గాడిని పెడుతున్నాం. లెగిసిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడవటం తప్ప మీకు వేరే ఏం లేదు. కులాలు మతాల మధ్య చిచ్చు పెట్టే కుట్రంట. పాస్టర్ ప్రవీణ్ మరణిస్తే రాజకీయంగా రెండు మతాల మధ్య చిచ్చు ఎవరు చేశాడు? ఇప్పటికే ఆయన దాని మీద అనేక అనుమానాలు ఉన్నాయి. మరి వేయించు, ఎంక్వైరీ చేయించి సిబిఐ దర్యాప్తు చేయించు. వెదురుకుప్పం మండలం అంబేద్కర్ విగ్రహం, మీ తెలుగుదేశం వాడు అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టాడు, దాన్ని చెబితే ఇదంట. గుంటూరులో కారు కింద వ్యక్తి పడిపోతే పొదల్లో పారేసి వెళ్ళిపోయారు. పోలీస్ అంబులెన్స్లో తీసుకెళ్ళి రక్షించే ప్రయత్నం చేస్తే అసలు ఏం ప్రచారం మీరు? మరి మీరే కదా ఒక ఫేక్ వీడియో తీసుకొని వచ్చారు కదా, మరి ఏమైంది దాని తర్వాత? ఏమైంది? జగన్ గారు కారు కింద పడి దొర్లాడు దొర్లుతా అన్నట్టు చెప్పి ఒక ఫేక్ వీడియోని తీసుకొని వచ్చారు కదా. మీ ప్రచారాలు మామూలు ప్రచారాలా? రాష్ట్రంలో ఎవరు చనిపోయినా కల్తీ మద్యం వల్లే అని, కల్తీ మద్యం వల్ల చనిపోతేనే కల్తీ మద్యం వల్ల అంటున్నాం. కల్తీ మద్యం వల్ల చనిపోయారు కాబట్టి నలభై ఎనిమిది కోట్ల క్వార్టర్ బాటిల్ని ఇప్పటికి అమ్మారు మీరు ప్రజలకి. నిస్సిగ్గుగా, సిగ్గు శరం లేకుండా మళ్ళీ ఒక ముఖ్యమంత్రిగా మీరు ఏం మాట్లాడుతున్నారు కనీసం అర్థమవుతుందా మీకు? ఇప్పుడు ఆ బాటిల్ ఏ ఏ షాపులకి వెళ్ళి ఏంటి దాని మీద ఏమైంది ఇప్పుడు వరకు? ఏమయ్యాడు జయచంద్రారెడ్డి మీ పార్టీ ఇన్ఛార్జ్, ఎక్కడున్నాడు ఇప్పటివరకు? ఎందుకు పట్టుకురాలా? దీని వెనకాల మీరు మీరందరి హస్తం లేకపోతే దీన్ని మరి సిబిఐ ఎంక్వైరీకి ఎందుకు ఇవ్వట్లా? సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెట్టి వ్యక్తిత్వ హరణానికి డైరెక్ట్గా మీరే వ్యక్తిత్వానం చేస్తున్నారు, ముఖ్యమంత్రిగా మీ మంత్రులు మీరే. ఇంకా సోషల్ మీడియా వాళ్ళ గురించి ఎందుకు? ఇలా ఉంటుందండి చంద్రబాబు నాయుడు గారు. ఇది నిన్న శాంతి భద్రతలపై రాజీ లేదని అన్నాడు కదా, నిన్న అదే పోలీసుల పోలీసు అమరవీరుల సంస్కరణ సభ ఏదైతే ఉందో దాంట్లో అదే దాంట్లో జేసీ ప్రభాకర్ రెడ్డి పోలీసులను ఉద్దేశించి ఏ ఏ అరే ఏఎస్పి అంటూ ఇది పోలీసులకి పూర్తి స్వేచ్ఛనిచ్చా అన్నాడు కదా. నీ ఎమ్మెల్యే సార్, నీ నీకు సంబంధించినటువంటి అక్కడ ఎమ్మెల్యే ఈ విధంగా చేస్తే ఏం స్వేచ్ఛనిచ్చావు? ఎమ్మెల్యే కదా నీకు మున్సిపల్ చైర్మన్, ఏం చర్యలు తీసుకున్నావు? మీ జేసీ ప్రభాకర్ రెడ్డి అరే ఏఎస్పి నేను వచ్చి నిన్ను కాల్చిపడేస్తాను అంటున్నాడు. పోలీసులకు భలే భలే గౌరవం ఇచ్చారు నిన్న పోలీసుల పోలీసు అమరవీరుల సభలో భలే భలే గౌరవం ఇచ్చారనమాట. ఇట్లా ఉంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పేటటువంటి వాటికి చేసేటటువంటి వాటికి.